హలో అందరికీ, welcome to my channel BhavyaHarsha vlogs. Welcome to one more video after a very long time. నేనే ఒక 1 మంత్ బ్రేక్ తీసుకున్నాను అనమాట, ఒక మంచి కంటెంట్తో రావాలి అని చెప్పేసి. సో ఫైనల్ అయితే 2025ని మేము ఇలా చాలా ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట. సో బేసిక్గా నా తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, it's like a spiritual experience అయితే నేను ఫీల్ అయ్యాను. అందుకని నేను అసలు ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, you will get more information and you will fell in love with this video and the temple. So మేమైతే చిదంబరం టెంపుల్కి అయితే వెళ్తున్నాము ఫ్రమ్ బెంగళూరు అనమాట. సో తమిళనాడులో ఉండే చిదంబరం బెంగళూరు నుంచి 300 కిలోమీటర్స్. సో తెలుగు రాష్ట్రాల నుంచి కూడా మీరు ఎలాగైనా వెళ్ళొచ్చు, bus or train or on your own vehicle also it works. So మనం ఫస్ట్ అయితే ఎలా వెళ్తాము, ఏంటి దాని ప్రాసెస్ ఏంటి, అసలు అన్నిటికంటే ముఖ్యమైన చిదంబర రహస్యం అంటే ఏంటి, అన్నీ మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. చిదంబరం అనేది పంచలింగాల్లో ఒకటనమాట. దాన్నే అగ్నిలింగం అని కూడా అంటారు. సో మనకి సహజంగా 5 లింగాలు ఉన్నాయి. ఒకటి వాయులింగం, ఒకటి భూలింగం, ఒకటి అగ్నిలింగం, ఒకటి ఆకాశలింగం, ఇంకోటి జలలింగం. ఒక్కొక్కటి ఒక్కొక్క చోట ఉన్నాయి. నేను వాటి డీటెయిల్స్ అన్నీ మీకు వీడియో ఎండ్ వరకు చెప్తూ ఉంటాను. సో ఫస్ట్ అయితే ఈ టెంపుల్ వచ్చేసి 40 ఎకర్స్లో కట్టారనమాట. అండ్ ఇది వచ్చేసి నటరాజ స్వామి అవతారంలో ఉంటారు శివుడు. అండ్ ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి 6 AM నుంచి 12 PM వరకు ఉంటుంది. అండ్ తర్వాత బ్రేక్ దర్శనం ఉంటుంది, మళ్ళీ 5 PM నుంచి నైట్ 10 PM వరకు ఓపెన్ ఉంటుంది. సో సహజంగా ఫస్ట్ స్లాట్లో వెళ్తే బెటర్ అనమాట, ఎందుకంటే మీకు తొందరగా అయిపోతుంది, తొందరగా వచ్చేయచ్చు. అండ్ ఇక్కడ మేమైతే నార్త్ గేట్ నుంచి ఎంటర్ అయ్యాము. సో మనకి ఈస్ట్ గేట్ ఉంటుంది, వెస్ట్ గేట్ ఉంటుంది. So mostly north and east gate are preferred అనమాట, ప్రిఫర్డ్ గేట్స్ అని చెప్తాము. ఈ చుట్టూ మీరు చూస్తే రెండు వైపులా 108 నాట్య భంగిమలతో స్టాచ్యూస్ ఉంటాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఖచ్చితంగా మీరు చూడండి. అండ్ ఆ టెంపుల్ మీద కూడా చూస్తే అన్నీ శివుడి స్టాచ్యూస్తో చాలా అందంగా ఉంటుంది. ఇది వచ్చేసి ఒక 7 ఫ్లోర్స్ స్టోరేజ్ బిల్డింగ్ అంత హైట్లో ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ టెంపుల్కి ఆ గోపురానికి రెండు వైపులా వినాయకుడిది ఇంకా కుమారస్వామి విగ్రహాలు ఉంటాయి, చాలా అందంగా ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఏ గుడిలో అయినా ఉంటే విష్ణుమూర్తి విగ్రహం ఉంటుంది, లేకపోతే శివుడి విగ్రహం ఉంటుంది. కానీ ఈ గుడిలో మాత్రం చక్కగా విష్ణుమూర్తి విగ్రహం కూడా ఉంటుంది. ఆయన్నే గోవిందరాజ పెరుమాళ్ళు అని అంటారు. అది టెంపుల్లో శివుని పక్కన దాంట్లోనే ఉంటుంది. అదే గుడిలో నటరాజస్వామి పక్కనే గోవిందరాజ పెరుమాళ్ళ గుడి కూడా ఉంటుంది, అందులోనే ఉంటుంది. అది నేను మీకు వీడియోలో చూపిస్తాను.
స్థల పురాణం ఎలాగో చెప్పుకున్నాం కాబట్టి దీని గురించి ఒక బేసిక్ హిస్టరీ కూడా చెప్తాను. సో ఇది వచ్చేసి చోళ ఎంపైర్లో కట్టారనమాట. అంటే చోళులు కట్టారు దీన్ని, రాజరాజ చోళ కట్టారు దీన్ని. దాని తర్వాత పల్లవులు, తర్వాత విజయనగర సామ్రాజ్యం వాళ్ళు దాన్ని ఇంకా ఎస్టాబ్లిష్ చేస్తూ వచ్చారనమాట. అంటే ఆ టెంపుల్ని ఇంకా రినోవేషన్ చేస్తూ చాలా అందంగా ఉంచారనమాట. టెంపుల్ కూడా చాలా చక్కగా ఎలాంటి డ్యామేజెస్ లేకుండా నీట్గా చాలా బాగుంది. చిదంబరం, చిత్ అంటే జ్ఞానం, అంబరం అంటే ఆకాశం. ఇది ఆకాశలింగం కాబట్టి దీనికి చిదంబరం అనే పేరు వచ్చింది గుడికి ఇంకా ఆ ఊరికి. చిదంబరం అనేది ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో కట్టారు ఆ టెంపుల్ని. అదేంటంటే శరీర ధర్మంతో నిర్మించారు. అంటే it's known as human anatomy. Human anatomy ఎలా పనిచేస్తుంది అన్న దాంతో ఈ టెంపుల్ని ఒక కాన్సెప్చువల్ వేలో కట్టించారనమాట. అంటే బేసిక్గా మనకి మనిషికి 9 నవరంధ్రాలు ఉంటాయి. అలాగే ఆ 9 ద్వారాలు ఉంటాయి అన్నమాట టెంపుల్కి. అలాగే టెంపుల్ గోపురము బంగారు రేకులతో ఇలా నిర్మించారనమాట. అవి 21,600 ఉంటాయన్నమాట. అంటే మన మనిషి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ రోజుకి 21,600 సార్లు చేస్తారనమాట. ఒక healthy person on an average ఇదన్నమాట. ఇది ఎంతోమంది సైంటిస్టులు ఎన్నో పరిశోధనలు చేసి కనుక్కున్నదే. అండ్ మీరు కనుక చూస్తే ప్రతి మనిషికి ఈ 5 ఇంద్రియాలు ఉంటాయి. ఒకటి fire, earth, water and all, అన్ని పంచ ఇంద్రియాలు. సో దాని మీద ఆధారంగా కట్టించిన ఈ గుడి చాలా అద్భుతంగా ఎన్నో రహస్యాలు, ఎన్నో విషయాలను నేను మీకు చెప్తాను. ఈ గుడి భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు. అందుకని ఈ గుడికి అంత ప్రాముఖ్యత. ఇప్పుడు పంచలింగాల గురించి ఒక క్లియర్ క్లారిటీ ఇస్తాను. మనకి మన దేశంలో 5 పంచలింగాలు ఉన్నాయి. ఒకటి వాయులింగం, అది కాళహస్తిలో ఉంది. ఇంకొకటి భూలింగం, అది కంచిలో ఉంది. ఇంకొకటి అగ్నిలింగం, అది అరుణాచలం తిరువన్నామలైలో ఉంది. ఇంకొకటి ఆకాశలింగం, ఇప్పుడు మనం చూస్తున్న చిదంబరం. మరొకటి జలలింగం, అది శ్రీరంగం దగ్గరలో ఉంది. చిదంబరంలో మనం శివుణ్ణి 3 అవతారాల్లో చూస్తాము. ఒకటి నటరాజస్వామి అవతారం, ఒకటి స్ఫటికలింగ అవతారం, ఇంకొకటి చిదంబర రహస్యం. చిదంబర రహస్యం ఏంటనేది నేను వీడియో చివర్లో చెప్తాను. సో నేను చెప్పినట్టు శివుడు ఇంకా విష్ణుమూర్తి ఒకే ఒక చోట పూజలు అందుకుంటున్న ఒకే ఒక్క టెంపుల్ చిదంబరం అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు చిదంబరం వెళ్ళినప్పుడు ఆ రెండింటిని దర్శించుకోండి. అండ్ దాని బ్రేక్ దర్శనం చెప్పాను కదా, 12 PM కల్లా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా క్లోజ్ చేసేస్తారు. సో అయితే 12 PM లోపు వెళ్ళిపోండి, లేకపోతే 5 PM తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తారు. సో మోస్ట్లీ మార్నింగ్ టైం వెళ్ళిపోతే మీకు చాలా బెటర్గా ఉంటుంది. ఈ గుడిలో సెల్ ఫోన్ ఎలో లేదండి, కానీ అందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు కాబట్టి ఇంకా నేను కూడా తెచ్చుకున్నాను. మీరైతే మాత్రం కొంచెం చూసుకొని ఎవ్వరూ ఏమీ అనట్లేదంటే తీసుకోండి. It's completely your personal interest అనమాట. అండ్ నేను చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ డ్రెస్సింగ్ అంటూ ఏమీ లేదు, బట్ ఖచ్చితంగా ట్రెడిషనల్ వేర్లో రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే అది మన టెంపుల్ ఆనవాయితీ కాబట్టి దానికి తగ్గట్టు మనం వస్త్రధారణ ఉంటే బాగుంటుంది. మగవాళ్ళు పంచ కానీ కుర్తా కానీ వేసుకుంటే బాగుంటుంది. ఎలాగూ శివాలయం అంటే మన నటరాజస్వామి అవతారం మనం I mean దర్శనం చేసుకుంటున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మగవాళ్ళని షర్ట్ తీయమంటారనమాట. సో దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోండి. ఆడవాళ్ళు కుర్తాలు కానీ కుర్తీ కానీ లేకపోతే చీర అట్లాంటివి వేసుకుంటే బాగుంటుంది. నేను చెప్పినట్టు గుడి ప్రాంగణం మొత్తం 40 ఎకరాల్లో ఉంటుంది. 20 ఎకరాలు వచ్చేసి పూర్తిగా శివుని గుడి అవన్నీ ఉంటాయి. మిగతా 20 ఎకరాల్లో శివగామి అమ్మన్ టెంపుల్ అని అంటారు. అంటే అది అమ్మవారి గుడి అనమాట. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వెళ్ళి చూడండి, టెంపుల్లోనే ఉంటుంది. మరొకటి కోనేరు అనమాట. మీరు బయటకు రాగానే అంటే నార్త్ గేట్ దగ్గరలో మీరు కోనేరు చూస్తారు. నార్త్ గేట్ బ్యాక్ సైడే ఉంటుంది కోనేరు, చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి 1000 కాళ్ళ మండపం. ఈ మూడు 20 ఎకరాల్లో కట్టారనమాట. మీరు కనుక ఈ టెంపుల్లో చూస్తే పైన ఎంత బ్యూటిఫుల్గా పెయింటింగ్ చేశారంటే అది అందరూ పెయింటర్స్ పడుకొని గీశారు. అంటే ఎంత బ్యూటిఫుల్గా వాళ్ళు ఎంత టాలెంటెడ్ పర్సన్స్ అయి ఉంటే ఇంత చక్కగా గీస్తారు అర్థమైంది. అండ్ వాళ్ళు అది ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు, అందుకని అది చాలా బాగుంది. అండ్ ఈ కోనేరు కూడా చాలా చక్కగా ఉందన్నమాట. మీరు అక్కడ చూస్తున్నారు కదా, అదే నార్త్ గేట్ అనమాట. అంటే నార్త్ గేట్ ఎంట్రన్స్, మనం అక్కడి నుంచైనా ఎగ్జిట్ అయిపోతాం మోస్ట్లీ. సో ఈ కోనేరు కూడా చాలా బాగుంది, బట్ ఎంట్రీ లేదండి. ఎందుకంటే చాలామంది లైక్ అందరూ వచ్చి పసుపు కుంకుమ అవన్నీ చల్లడము, స్నానాలు అవి చేయడము, సో అది సరిగ్గా లేకపోవడం వల్ల పూర్తిగా పాచి పట్టిపోయింది. సో అందుకని ఇంకా అది క్లోజ్ చేసేసారు. జస్ట్ చూడడం వరకే, కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకోవడం వరకే ఉంది. సో దానికి తగ్గట్టుగా మీరు కోనేరు అది ప్లాన్ చేసుకోండి చూడడానికి. నేను 1000 పిల్లర్స్ టెంపుల్ చూడడం మిస్ అయ్యానండి, అందుకని ఇమేజెస్ పెడుతున్నాను, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. బట్ కొన్ని కొన్నిసార్లు దాన్ని క్లోజ్ చేస్తారు, సో దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. ఇక చిదంబర రహస్యం గురించి చెప్పుకుందాము. సహజంగా శివుడి విగ్రహం పక్కన అంటే నటరాజస్వామి పక్కన ఒక రైట్ సైడ్ ఒక చక్రం ఆకారంలో ఒకటి ఉంటుంది. అది నేను ఇమేజ్ ప్రొవైడ్ చేస్తాను చూడండి. అక్కడ ఎప్పుడూ ఒక గుడ్డ కప్పి ఉంటుంది, ఎర్ర గుడ్డ కప్పి ఉంటుంది. సో అది రోజులో 4 సార్లు మాత్రమే ఓపెన్ చేస్తారు. అంటే ఒక కొన్ని సెకండ్ల వరకే ఓపెన్ చేస్తారంట. బేసిక్గా అక్కడ ఏమీ లేదు, శూన్యము. శూన్యం అంటే ఆకాశము, ఆకాశం అంటే ఆకాశలింగము, ఆయనే నటరాజస్వామి అని ఒక ఎక్స్ప్లెనేషన్ కోసం అది దాన్ని ఒక రహస్యంగా పెట్టారనమాట. So that is the beauty of this temple. ఒక హ్యూమన్ అనాటమీ గురించి ఇంత బ్యూటిఫుల్గా, ఇంత చక్కగా టెంపుల్ అంతా ఎక్కడ చూసినా మనకు ఆ ప్రజెన్స్ అది తెలుస్తూ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ ఆల్రెడీ మీరు కనుక ఈ టెంపుల్ని చూస్తే, విజిట్ చేస్తే ఖచ్చితంగా నాకు కింద కామెంట్ చేయండి. సో ఫైనల్లీ అయితే మా చిదంబరం టెంపుల్ సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఒక 2 అవర్స్ మేమైతే లోపల అంతా ఎక్స్ప్లోర్ చేసాము. అండ్ మాకు దర్శనం కూడా ఒక 10-15 మినిట్స్లో అయిపోయింది, ఎక్కువసేపు ఏం అవ్వలేదు. అండ్ మనకు అక్కడ విభూదిగా ఇస్తారనమాట, ఎందుకంటే శివుడి టెంపుల్ కాబట్టి మనకు అక్కడ అంతా విభూది ఇస్తారు. బట్ అమ్మన్ టెంపుల్ చెప్పాను కదా, శివగామి అమ్మన్ టెంపుల్లో మాత్రం మనకు కుంకుమ ఇస్తారు అమ్మవారు కాబట్టి. సో దాని తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము అనేది నా నెక్స్ట్ వీడియోలో నేను మీకు పోస్ట్ చేస్తాను. Thanks for watching this video guys. Do like, share and subscribe to our channel for more information. Bye.